శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని 42వ పద్యం. వరతాత్పర్యముతో నిటు భరతాన్వయ విభుండు శుకుని పలుకులు విని సత్వరతాయుతుండై శ్రేయస్కరతామతి నేమి అడిగెగను తింపగదే. ఈ రీతిగా శ్రీ శుకుడు చెప్పిన మాటలు శ్రద్ధగా విన్న పరీక్షిత్తు శ్రేయోభిలాషి వెంటనే ఏమని ప్రశ్నించాడో వివరించవయ్యా. శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని 43వ పద్యం. ఒప్పెడి హరికథలెయ్యవి చెప్పెడి నోయనుచు మా కుంజిత్తోత్కంఠల్ గుప్పలుగొనుచున్న విరుచు లుప్పతిలన్నీ మనోహరోక్తులు వినంగన్. చెవులూరించే మనోజ్ఞమైన నీ మాటలు వింటూ ఉంటే ఇంకా ఎలాంటి మంచి మంచి హరి కథలు చెబుతాడో అని మా మనసులో ఉబలాటం వెల్లుబుగుతున్నది. 44వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. అని నవిని సూతుండిట్లనియే. శౌనకుడి మాటలు విని సూతుడు ఇలా చెప్పసాగాడు. శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని 45వ పద్యం. తోలెడి కూకటి తోడను బాలురతో నాడుచుండి బాల్యమున మహీపాలుండు హరిచరణార్చన హేలాలసుండగుచునుండే నెంతయునియతిన్. మునులారా, ఈ పరీక్షిత్ మహారాజు బాల్యంలో తూలిపడే జులపాల జుట్టుతో తోడి బాలుడితో ఆడుకుండే రోజుల్లో కూడా శ్రద్ధతో శ్రీహరి పాదాలను అర్చించేవాడు. శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని 46వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. అట్టి పరమ భాగవతుండైన పాండవేయునకు వాసుదేవ పరాయణుండైన సుకుండిట్లనియే. అలాంటి భాగవత శ్రేష్ఠుడైన పరీక్షితుతో వాసుదేవుని భక్తుడైన శ్రీ శుకుడిలా చెప్పసాగాడు. శ్రీమద్భాగవతం రెండో స్కందంలోని 47వ పద్యం. వాసుదేవ శ్లోకవార్త లాలించుచున్ గాలమే పుణ్యుండు గడుపుచుండు అతని ఆయువుందక్క అన్యులాయువు నుదయాస్తమయముల నుగ్రకరుండు వంచించి కొనిపోవు వాడది ఎరుంగక జీవింతు పెక్కేండ్లు సిద్ధమనుచు నంగనాపుత్రగేహ రామ విత్తాది సంసార హేతుక సంగ సుఖమున్ దగిలి వర్తింపన్గాలంబు తడియడింగి దండధర కింకరులు వచ్చి తాడనములు చేసి కొని పోవం పుణ్యంబు సేయనైతిన్ పాపరతినైతినని విట్టు పలవరించు. ఏ పుణ్యాత్ముడు భగవంతుని కథలు వింటూ కాలం గడుపుతాడో అతని ఆయుస్సు తప్ప ఇతరుల ఆయుస్సును సూర్యుడు ఉదయాస్తమయ సమయాలలో మోసగించి లాక్కుపోతూ ఉంటాడు. ఆ సంగతి తెలియక మూఢుడు నేను తప్పక బహుకాలం జీవిస్తాను అనుకుంటాడు. సంసార కారణాలైన ఆలు బిడ్డలు, ఇల్లు వాకిళ్ళు, తోటలు దొడ్లు, ధనము మొదలైన వాటి తగులంలో చిక్కుపడతాడు. అతను చూసి యముని భటులు వాణ్ణి పలు విధాలు బాధిస్తూ యమలోకానికి తీసుకుని వెళ్తారు. అప్పుడయ్యో నేను పుణ్యం చేయలేదే, పాపం చేశాని అంటూ వాడు గోడు గోడున ఏడుస్తాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.